మనము క్రిస్మస్ అనగా అనే అంశం గురించి తెలుసుకుందాం. ఈ విషయం తెలుసుకునే ముందు కొన్ని అంశాలు మీతో పంచుకోవాలని ఎంతో ఆశపడుతున్నాను. చూడండి, మనకి చదువు అవసరమైన అయినట్లయితే ఒక అనేక మంది పండితుల్ని, అనేక జ్ఞానుల్ని, లేకుంటే ఉపాధ్యాయుల్ని పంపించ దేవుడు పంపించవచ్చు. లేకుంటే మనకు డబ్బు అవసరమైతే ధనవంతుల్ని పంపించవచ్చు. లేకుంటే మనకి ఏమైనా భవనములు అవసరమై అయినట్లయితే ఒక ఇంజనీర్ని పంపించవచ్చు. లేకుంటే మనకి న్యాయం అవసరమైతే ఒక జడ్జిని జడ్జికి అతన్ని పంపించవచ్చు. అలాగే మనకి ఏమైనా రక్షణ రక్షణ అవసరమైతే ఒక ఒక మంచి హోదాలో ఉన్న ఒక పోలీస్ వాళ్ళను లేకుంటే ఒక అధికారులను పంపించవచ్చు. కానీ మనిషికి ఒక పాప క్షమాపణ అవసరం అనేది మనం ఇక్కడ గమనించవచ్చు అనమాట. పాప క్షమాపణ అవసరం కాబట్టి దేవుడు తనను తాను తగ్గించుకొని ఆయన కుమారుణ్ణి ఒక కన్యకైన గర్భంలో దేవుడు జన్మించాడు అనేది మనం ఇక్కడ గమనించవచ్చు అనమాట. కానీ మనము క్రి క్రిస్మస్ అనగా క్రీస్తు ఆరాధన అంటే ఆ రోజు మనం ఎక్కువ రెండు రోజులు రెండు రోజుల తర్వాత మనము క్రిస్మస్ జ పండుగని జరుపుకుంటున్నాం. అలాగే ఒక వా ఒక వారం తర్వాత మనము నూతన సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం. ఈ వెళ్ళబోతున్నాం కాబట్టి కొన్ని విషయాలు మనము గమనిద్దామండి. అంటే క్రిస్మస్ అంటే ఏదో మనము ఇంటి మీద స్టార్ పెట్టుకోవడం, లేకుంటే క్రిస్మస్ కేక్ కట్ చేయడం, లేకుంటే ఒక క్రిస్మస్ ట్రీ పెట్టుకోవడం, లేకుంటే ఇతరులను మెప్పించడానికి, మన బంధువులు మెప్పించడానికి, మన స్నేహితులు మెప్పించడానికి ఆ రోజు మాత్రమే, ఆ రోజు ఆ పండుగ రోజు మాత్రమే ఒక ఇంటిని శుభ్రపరచుకోవడం, ఇంటిని సున్నం వేసుకోవడం, అనేక ఆచారాలను ఇక్కడ గమనించవచ్చండి. కాదండి, అదైతే క్రిస్మస్ అనేది అది కాదండి. అంటే మనం క్యారెల్స్ కూడా మనం ఆ రోజు వెళ్తుంటాం అనమాట. అంటే ఆ రోజు అన్నీ చేస్తే క్రిస్మస్సా అని మీరు మీరే ప్రశ్నించుకోండి. నేను ఒక కొన్ని విషయాలు పంచుకుంటానండి. క్రిస్మస్ ఆరాధన, క్రీస్తు ఆరాధన అంటే ఆ రోజు మనము అన్నిటినీ ఆరాధిస్తాం, కానీ క్రీస్తుని అక్కడ దేవుడు అక్కడ లేడని ఇక్కడ గమనించవచ్చు అనమాట. అంటే ఆయన మాటల ద్వారా ఆకాశాన్ని, నక్షత్రాల్ని, భూమిని, ఈ సృష్టిని అన్నిటినీ సృష్టించాడు. ఆయన పోలిక వలె మనుషుల్ని కూడా సృష్టించాడు అనమాట. కానీ దేవుడు తనను తాను తగ్గించుకొని ఒక కన్య అయిన గ మరియ గర్భంలో ఒక దైవ బీజం, అంటే మానవ బీజం కాదండి, దైవ బీజం వల్ల ఆయన దేవుడు ఈ లోకాన్ని ఈ లోకంలో వచ్చాడని మనం గమనించవచ్చు అనమాట. ఒక పశువుల పాకలో చూడండి, మనం ఒక పశువుల పాకలో మనం ఒక వెల్ వెల్ ఒక మనం వెళ్ళినప్పుడు మనం కొన్ని నిమిషాలు, కొద్ది నిమిషాలు కూడా అక్కడ ఉండకుండా ఆ వాసనను బట్టి, ఆ వచ్చే స్మెల్ని బట్టి, అపరిశుభ్రతను బట్టి మనము బయటకి వచ్చేస్తాం. కానీ దేవుడు పశువుల పాకలో తనను తాను తగ్గించుకొని, అంటే ఒక రాజుగా జన్మించవచ్చు కదా, తనను తాను తగ్గించుకోవడం ఎందుకు అంటే, ఇప్పుడు ఒక యూనిఫామ్, ఒక కోడ్ని బట్టి వాళ్ళు ఎలా వాళ్ళని మనము సెల్యూట్ చేస్తాం. అంటే ఒక ఒక డ్రెస్ కోడ్ని బట్టి ఇప్పుడు పై ఒక మంచి పై అధికారాలు అధికారం ఒక మంచి వ్యక్తి ఉన్నప్పుడు వాళ్ళని సెల్యూట్ చేస్తాం. ఒక జడ్జిని వాళ్ళ యూనిఫామ్ బట్టి మనం సెల్యూట్ చేస్తాం. ఒక పోలీస్ అధికారిని బట్టి వాళ్ళని సెల్యూట్ చేస్తాం. కానీ దేవుడు తనను తాను తగ్గించుకొని ఈ లోకంలో జన్మించాడనమాట. మనం ఇక్కడ గమనించవచ్చు అనమాట. చూడండి, క్రిస్మస్ అంటే క్రై సిహెచ్ఆర్ఐ ఎస్టిఎంఏఎస్ అంటే మనం అవన్నీ మనం చూస్తే అసలు దేవుడు ఈ లోకాన్ని ఎందుకు వచ్చాడో మనము ఒకసారి చూద్దామండి. రోమ కీర్తన నూట మూడవ అధ్యాయం పద్నాలుగు నుంచి చదువుదామండి. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, మనము మంటి వారమని ఆయన జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది, అడవి పువ్వు పూయునట్లు వాడు పూయును. దాని మీద గాలి వీచగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దాని ఎరుగదు. ఇక్కడ చూడండి, మనం నిర్మింపబడిన రీతి ఆయనను తెలిసే ఉన్నది. మనం ఈ లోకంలో మనం గర్భంలో రూపింపబడిన మునిపే మన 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 జీవితం, మన బ్రతుకు, మన భవిష్యత్ ఏంటో దేవుడు ఎరిగే ఉన్నాడు అనమాట, తెలిసే ఉన్నాడు. మనం వా మంటి వారము అని ఆయన జ్ఞాపకం చేసుకొనిచున్నాడు. మనం మట్టి వారము నుండి, మనం మట్టి వారం, మట్టి మట్టి నుంచి వచ్చాం కాబట్టి మట్టిని వలె కలవాలి అనేది ఇక్కడ చూడొచ్చు. నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది. చూడండి, నరువు ఆయువు అంటే ఆయన బ్రతుకు, ఆయన జీవితం గడ్డి వలె. ఇప్పుడు గడ్డి ఇక్కడ ఉంటే గాలి వే వీ వే వేగంగా వచ్చింది అనుకోండి, అది కొట్టుకొని వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అనమాట. గడ్డి వలె ఉన్నది. ఏమైనా అగ్ని అంటుకుందా, ఆ గడ్డి మొత్తము అంటుకుంటుంది అనమాట. అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును. అడవి పువ్వు పూయినట్లు అంటే అడవిలో నీళ్లు ఉండదు, ఏముండదండి. ఆ ఎండకి ఆ పువ్వు ఎలా కాస్తుంది? ఆ కొద్ది ఒక రెండు ఒక రోజు రెండు రోజులు మాత్రమే పూస్తుంది, అది వాడిపోతుంది. అందుకే దేవుడు మన మనిషి పాపక్షమాన్ని బట్టి దేవుడు ఈ లోకంలో జన్మించాడు అనేది మనం ఇక్కడ గమనించవచ్చు. ఆయన మానవుడు పిలవడానికి, ఆయన మనం పిలవడానికి వచ్చాడనమాట. అంటే మనం నరకము, అగ్ని ఆరదు, పురుగు చావదు ఆడ అనేది మనం చూస్తే ఆయన మనల్ని పిలువబడడానికి వచ్చాడనమాట. ఆయన మనల్ని బాగు చేయడానికి వచ్చాడు, విమోచించడానికి వచ్చాడు, జీవము ఇవ్వడానికి వచ్చాడు, నశింపదానిని వెతికి రక్షించడానికి వచ్చాడు, ఆయన బోధించడానికి వచ్చాడనమాట. అలాగే ఆయన పరిచారం చేయుటకు వచ్చాడనమాట. పరిచారం చేసుకున్నట్టుకు రాలే, పరిచారం చేయుటకు వచ్చాడు. మన పాపములు తీసివేయడానికి వచ్చాడనమాట. పాపములు రక్షించుటకు వచ్చాడనమాట. ఈ లోకంలో దేవుడు ఆయన మన పాప క్షమాపణను మన పాపం రక్షించడానికి ఆయన లోకంలో జన్మించాడన్న అనేది మనము క్రిస్మస్ అనేది మన పండగను జరుపుకుంటాం కాబట్టి జరుపుకుంటాం. కానీ అనేక మంది అనేక ఆచారాలు, మనం కొత్త బట్టలు కొనుక్కుంటే క్రిస్మస్ అని అంటున్నాం, క్రిస్మస్ ట్రీ పెడితే క్రిస్మస్ అంటున్నాం, స్టార్ పెడితే క్రిస్మస్ అంటున్నాం, క్రి క్యారల్స్ అంటే మనం క్రిస్మస్ అని అంటున్నాం. అంటే అలా కాదండి. అంటే అవన్నీ మనకు అవసరమే, మనకి అవన్నీ మన కానీ దేవుడు మన ఏం చేయాలంటే మన మనస్తత్వం ద్వారా మన శరీరాన్ని మనల్ని మనల్ని మనము సిలువ వేసుకోవాలన్నమాట. అంటే మనం అనే మన కోరికలు, మన ఆశలు అనేక మనం అణుచుకోని నూతన హృదయం మన బ్రతుకును బట్టి, మన కుటుంబాన్ని బట్టి, మనం ఇతరుల కొరకు కా కాకుండా మనం మనల్ని బట్టి దే మనల్ని బట్టి వాళ్ళు రక్షించబడాలన్నమాట. అలాగ మనము ఉండాలి అనేది మనం ఆత్మలను సంపాదించుకో అనే ఆత్మను సంపాదించే వారిగా ఉండాలన్నమాట. ఏదో నామకరంగా నామకర్త క్రై క్రైస్తవులుగా ఏదో వచ్చి ఏదో జ జరి ఏదో పండగ వచ్చిందని ఏదో జరుపుకోవాలి ఏదో అని మనం కాదండి. క్రిస్ క్రిస్మస్ అనగా క్రీస్తు ఆరాధన, ఆయనను మాత్రమే ఆరాధించాలి. అంటే గడిచిన కాలమంతా మనం ఆరాధించం. అంటే మనం అనేక అనేక అలవాట్లతో, అనేక ఆచారాలతో మనం బ్రతికి ఉంటాం, జీవిస్తుంటాం. కానీ క్రిస్మస్ రోజున మాత్రమే ఏదో ఇతరులను మెప్పించడానికి, ఇతరులను ఏదో వాళ్ళని మేము క్రైస్తవులము, విశ్వాసము అనేది ఇలా తెలుసుకోవాలని ఎంతో మనం వారి వారి ద్వారా మనం తెలుసుకోవాలని తాపత్రయంతో అనేక మనము పాటిస్తుంటాం అన్నమాట. అంటే మనం అనేక బంధువుల్ని, స్నేహితుల్ని, అంటే మనం మేము పండగ జరుపుకుంటున్నాం, వాళ్ళని రావాలి, మా ఇంటికి ఆహ్వానించాలి అనేది అనేక ఉంటాయి. కానీ మన హృదయం మారకపోతే మనం ఏం చేస్తామండి? క్రీస్తుని ఆరాధన, క్రీస్తుని మాత్రమే ఆరాధించాలి. కానీ మనం మనుషులను, మన తెలిసిన వాళ్ళని, డబ్బుని, మన జాబ్ని, ప్రతి ఒక్కరిని ఆరాధిస్తాం అనేది ఇక్కడ మనము చూడొచ్చు అనమాట. ఈ వా ఈ కొన్ని విషయాల ద్వారా నీతో దేవుడు నీతో మాట్లాడుతున్నాడేమో ఒకసారి మీరు గమనించండి. కనీసం ఈ సంవత్సరమైనా మనము నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నెక్స్ట్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మళ్ళీ మనము క్రిస్మస్ జరుపుకుంటాం. కానీ మనము అదే జీవితం, అదే బ్రతుకు ఈ సంవత్సరం అంతా నూతన వాగ్దానం పొందుకోవాలని ఆశపడతాం. మళ్ళీ మొద అదే అదే జీవితంలో మనం బ్రతికే ఉంటాం. అలా కాదండి. మనం రక్తంతో మనము మారు మనసు పొంది, రక్షణ పొంది, పరిశుద్ధాత్మ పొంది, ఆయన నడిపింపు ద్వారా, ఆయన మార్గాల ద్వారా, ఆయన ఆజ్ఞల ద్వారా మనం నడుచుకోవాలండి. ఇది నేను నేను ఈ ఈ కొన్ని విషయాల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నా మాట్లాడుతున్నాడేమో. ఇప్పుడు క్రిస్మస్ అంటే మనము కొత్త బట్టలు కొనుక్కోవడం కాదండి. మనము ఇతరులకు ఆ రోజున మాదిరికరంగా, లేదంటే మనము కొత్త బట్టలు ఇతరులకు కొనిపించే వారిగా మనము ఉండాలని నేను నేను కోరుతున్నాను. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.